ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలం ఎవరి ఊహలకు అందడం లేదు. ఫ్రాంచైజీలు అంచనాలకు భిన్నంగా ప్లేయర్లను కొనుగోలు చేస్తున్నారు. అయితే ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా పాట్ కమిన్స్ ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయల రికార్డ్ ధర రికార్డ్ ధరను క్రియేట్ చేస్తే, ఇక ఆ తర్వాత మిచెల్ స్టార్క్ ఏకంగా ఇరవై నాలుగు కో కోట్ల డెబ్బై ఐదు లక్షలకు ఇంకొక పెద్ద రికార్డుని సృష్టించాడు. అయితే ఒక ఆటగాడు మాత్రం గత ఏడాది అసలు ఆ ఆటగాడి మొహమే చూడని ఫ్రాంచైజీలు ఈసారి కోట్లు కుమ్మరించేశాయి. అతను మరింకెవరో కాదు, డారియల్ మిషెల్ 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 కోసం Chennai Super Kings, Punjab Kings పోటీ పడ్డాయి. ఆఖరి వరకు మిషెల్ కోసం నిలిచిన చెన్నై పద్నాలుగు కోట్లు వెచ్చించింది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో అన్సోల్డ్గా నిలిచిన మిచెల్ ఈసారి భారీ ధర ధరను అందుకోవడం అత్యంత విశేషం. ఇటీవల భారత్లో జరిగిన వన్డే వరల్డ్ కప్లో డారియల్ మిచెల్ తొమ్మిది ఇన్నింగ్స్లో అరవై తొమ్మిది సగటున యా ఐదు వందల యాభై రెండు పరుగులు చేశాడు. నూట పదకొండు స్ట్రైక్ రేట్తో ఆడాడు. భారత పిచ్లపై దూకుడుగా రాణించడంతో అతనికి వేలంలో డిమాండ్ బాగా పెరిగిపోయింది. అయితే మిచెల్ కంటే ముందు చెన్నై మరొక ఇద్దరు స్టార్ ప్లేయర్లను కొనుగోలు చేసింది. బేసిక్ ప్రైస్తో యాభై లక్షలతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ యువ సంచలనం రచిన్ను చెన్నై సూపర్ కింగ్స్ కోటి ఎనభై లక్షలకు దక్కించుకోగా, ఇక శార్దూల్ ఠాకూర్ను కూడా తన చెన్నై జట్టు నాలుగు కోట్ల రూపాయలకు తగ్గించుకుంది. ఈ పా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.